కుంభరాశి వారికి 10, 11, 12 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చిందో తెలుసుకుంటే నిజంగా సంతోషపడిపోతారు. 5 శుభవార్తలు అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో కూడా తెలుసుకుంటే నిజంగా ఎగిరిగంతేస్తారండి. ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దానికంటే ముందు చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారండి, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటప్పుడు ఈ గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల చాలా తేలికగా ఆ కష్టం నుంచి బయటపడి ఈ రోజున నేను ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో కూడా ఎటువంటి సమస్యలున్నా కానీ, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ప్రతి మనిషికి సమస్య ఉంది. ఆ సమస్యలను తీర్చుకోవడం కోసం గురువుగారు సహాయం అనేది మీకు తప్పకుండా ఉపయోగపడుతుందండి. తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇక కుంభరాశి వారికి ఈ 3 రోజుల్లో ఏ విధంగా ఉంటుందో, వారు వినాలనుకుంటున్న శుభవార్తలు అంటే వారు వినబోయే శుభవార్తలు ఏంటి, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ నుంచి వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కుంభరాశి వారి గురించి ముందుగా మాట్లాడుకుందాం. కుంభరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. మిగిలిన రాసులన్నింటితో పోల్చుకుంటే కూడా కుంభరాశి వారు చాలా స్పెషల్ అన్నమాట. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కుంభరాశి వారు చాలా అదృష్టవంతులు కాబట్టి వారు ఏది పట్టుకున్నా కూడా, వారికి ఏదన్నా ఒక పని అప్పచెప్పి చూడండి కుంభరాశి వారికి, ఆ పనిని 100% సక్సెస్ఫుల్గా ఇన్ టైంలోనే, అంటే టైం దాటనివ్వరు, ఇన్ టైంలోనే సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. అంతటి మెమరీ పవర్ ఉంటుంది, అంతటి టాలెంట్ ఉంటుంది. ప్రతి దాన్ని కూడా కొత్త రకంగా చేద్దామని చెప్పి కొత్తగా ఆలోచించుకునే క్రియేటివిటీ ఐడియాస్ అయితే వారి దగ్గర అయితే బోలెడన్ని ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారిని ఎవరైతే వివాహం చేసుకుంటారో వారు కూడా చాలా అదృష్టవంతులని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే కుంభరాశి వారి యొక్క అదృష్టం అనేది ఇక మిగతా రాశి వారు ఎవరైతే అంటే వృషభ రాశి వారు కానీ, ఇంకా కన్యా రాశి వారి కానీ లేకపోతే మరే ఇతర ఇతర రాశుల వారైనా కానీ ఎవ్వరు వివాహం చేసుకున్నా కూడా ఈ కుంభరాశి వారి యొక్క అదృష్టం అనేది వారికి కూడా దక్కుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక కుంభరాశి వారు చాలా అందంగా ఉంటారండి. వారి కళ్ళు చాలా అందంగా ఉంటాయి. మీరైతే గమనించండి ఎప్పుడైనా కానీ కుంభరాశి వారి యొక్క కళ్ళు చాలా అందంగా ఉంటాయి. అంతేకాకుండా వారి యొక్క మోము అనేది అంటే వారి యొక్క రూపం అనేది ఎదుటి వారిని ఆకర్షించేట్లుగా ఉంటుంది. కేవలం రూపు రంగు మాత్రమే కాదు, వారి యొక్క మాట తీరు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటుందన్నమాట. ఏదైనా కానీ ఇట్టే మాట్లాడి వశపరుచుకునే శక్తి అనేది కుంభరాశి వారికి ఉంటుంది. అలా అని చెప్పి వారి యొక్క తెలివితేటలను తక్కువ అంచనా వేసుకుంటే చాలా ప్రమాదం. చాలా తెలివైన వాళ్ళు సైలెంట్గా ఉంటారు. వారికి ఎప్పుడు ఎక్కడ ఏది ఎలా చేసుకోవాలో బాగా తెలుసు. ఒకరి యొక్క సలహాలు విన్నట్లుగా ఉంటారు, కానీ వారికి ఏది రైటో ఏది రాంగో కూడా తెలుసు. ఇంకా అన్నింటికంటే ముఖ్యంగా ఎదుటి వారి యొక్క రూపాన్ని బట్టి వారు వీరి గురించి ఏమనుకుంటున్నారు, వారి యొక్క నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఇవన్నీ కూడా చాలా చాలా ఈజీగా అయితే వారు పట్టేస్తూ ఉంటారనమాట. ప్రతి విద్యలో కూడా అంటే ఏ రంగంలోనైనా కానీ వీరు ఒక్కసారి వింటే వెంటనే పట్టేసే అంత శక్తి వీరి దగ్గర ఉంటుందన్నమాట. ఇక కుంభరాశి వారు ఇంత మంచి వాళ్ళు అని అంటే వీరికి దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంటే ముఖ్యంగా వీరు ఎదుటి వారు ఆపదలో ఉంటే కష్టంలో ఉంటే అస్సలు చూడలేరనమాట. వారి యొక్క కష్టాన్ని తీర్చడం కోసం వీరికి చేతనైనంత సహాయం చేస్తూ ఉంటారు. వీరి దగ్గరకు వచ్చి ఎవరైనా హెల్ప్ అని చెప్పి అడిగితే చాలండి, ముందు వెనక ఆలోచించకుండా వెంటనే రెస్పాన్స్ అయ్యి ఖచ్చితంగా వారి యొక్క ఆపద నుంచి అంటే వారి యొక్క కష్టం నుంచి ఈజీగా బయటపడేలా చేస్తారనమాట. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి గురించి మనం చెప్పుకుంటూ వెళ్తే కనుక వీరికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. దీనికి కారణం కూడా నేను చెప్తాను. ఎందుకంటే కనుక కుంభరాశి వారు ఎక్కువగా అందంగా ఉండడం చేత, వారి యొక్క తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉండడం చేత వీరిపై నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అబ్బో వీడు చాలా అందంగా ఉన్నాడని పొగరిపోతున్నాడు, అబ్బో వీడు బాగా సంపాదిస్తున్నాడని ఎక్స్ట్రాలు చేస్తున్నాడు, అబ్బో వీడే తెలివైన వాడా, మనం ఏమన్నా పిచ్చోళమా అని చెప్పి ఇట్లా ఒకరు వారి గురించి ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉండడం వల్ల వారికి అలా దిష్టి అనేది తగులుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వారానికి ఒక్కసారైనా కానీ కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా దిష్టి తీసుకుంటూ ఉండాలి. ఉప్పు ఆవాలతో కానీ ఎర్ర నీళ్ళతో కానీ ఇలా దిష్టి తీసుకుంటూ ఉండాలి. లేకపోతే తలనొప్పి, మానసిక సమస్యలు, ఒళ్ళు నొప్పులు ఇటువంటి వాళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక కుంభరాశి వారు ఎవరిదైనా కానీ తప్పు ఉంటే కనుక ఆ తప్పు కనుక వీరికి ఏదైనా నష్టాన్ని కలిగిస్తే కనుక అస్సలు ఊరుకోరనమాట. ఆ తప్పుని నిలదీసి ఎందుకు చేశావు, నాకెందుకు నష్టాన్ని కలిగించావు అని చెప్పి అడిగే అంత ధైర్యం ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎంత ధైర్యం ఉందో కుంభరాశి వారికి అంత పిరికితనం ఉంది కూడా అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఏదైనా కానీ కొంచెం నలుగురు ఉన్నారు, వారి దగ్గరికి వెళ్ళి మాట్లాడదాము అంటే అబ్బా ఎందుకులే ఇప్పుడు అంత అవసరమా వారితోటి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కొంచెం బెరుకుతనం, కొంచెం మొహమాటం కూడా ఎక్కువగానే ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు. అది ఒక్కటి తీసివేసుకుంటే మాత్రం వీరిని మించిన వారు మరొకరు ఉండారండి. అంత కెపాసిటీ ఉంటుంది, అంత మంచి తెలివి గల వాళ్ళని చెప్పి చెప్పుకోవచ్చు. వీరికి దైవశక్తి అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది వీరి యొక్క మంచితనం వల్ల. ఇంకా ఎక్కువగా ఉంది కదా, మనం ఏం దైవారాధన చేయకపోయినా పర్లేదు, దైవశక్తి మనకు ఉంటుంది అని చెప్పి అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్లే. ఎందుకంటే దైవారాధన మీకు చాలా ముఖ్యమండి. ఎందుకంటే మీ మీద దృష్టి దోషాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆ దిష్టి దోషాలను తొలగించే శక్తి ఎంత ఉప్పు ఆవాలు తీసుకున్నా, ఎంత ఎర్రనీళ్ళు తీసుకున్నా దైవశక్తి కూడా ఖచ్చితంగా తోడుంటేనే మీకు ఆ దిష్టి దోషం అనేది పోతుందన్నమాట. కాబట్టి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామికి పూజించుకోవడం, ఇంకా వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పించుకోవడం, ఆంజనేయ స్వామికి తమలపాకు మాల సమర్పించుకోవడం, ఇంకా వచ్చేసేసి రావి చెట్టు కింద దీపాన్ని ఆవు నేతితో పెట్టడం, రావి ఆకు మీద దీపాన్ని వెలిగిస్తూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా మీ యొక్క ఆ దిష్టి దోషాన్ని తగ్గించి మీకు దైవారాధన చేసుకోవడం వల్ల దైవశక్తి ఇంకాస్త రెట్టింపు అవుతుంది. మీరు చేసుకునే ప్రతి పనిలో కూడా మీకు భగవంతుని ఆశీర్వాదం తోడుంటే అది మీకు చాలా మంచిదండి. రూపాయి వచ్చే దగ్గర 2 రూపాయలు వస్తుందన్నమాట. ఇక వీరు వినబోయే 5 శుభవార్తలు ఏంటి అంటే కనుక, మొదటిది గుర్తుంచుకోండి, మీకు గృహ నిర్మాణం చేపట్టాలని చాలా కోరికగా ఉంది. ఎప్పటి నుంచో కూడా మాకంటూ సొంత ఇల్లు ఉండాలి. ఇప్పుడుంటున్న ఇల్లు కూడా చాలామందికి సొంత ఇల్లు అయినప్పటికీ కూడాను కొంచెం కంఫర్టబుల్ అంటే కొంచెం అనుకూలంగా లేకపోవడం వల్ల కొత్త ఇల్లు స్థలం తీసుకోవాలి, మాకంటూ మేము ఇండిపెండెంట్ హౌస్ వేసుకోవాలి. కుంభరాశి వారు నలుగురితో కలిసి అంటే నలుగురితో కలుస్తారు కానీ ఇండిపెండెంట్గా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారనమాట. కాబట్టి ఇండిపెండెంట్ హౌస్ తీసుకోవాలి, ఇండిపెండెంట్ హౌస్ కట్టుకోవాలి, మేము ఓన్గా నిర్మించుకోవాలి, లేదా కొన్న అంటే అనుకూలంగా ఉన్నదైనా కొనుక్కోవాలి, ఇలా ఆలోచిస్తూ ఉంటారనమాట. సో మీకు గృహ నిర్మాణం అంటే మీకు గృహ ప్రవేశం చేసుకునే యోగం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. మీ పేరున ఒక సొంత ఇల్లు అయితే ఖచ్చితంగా ఏర్పడుతుంది. ఇది ఒకటి ఫస్ట్ శుభవార్త. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక, సంతాన పరంగా మీరు ఏదైతే ఆశిస్తున్నారో, అంటే మీరు ఏదైతే ఇప్పటి వరకు అంటే నా బిడ్డలు మంచిగా చదువుకోవాలి, వాళ్ళకంటూ మంచి మార్కులు రావాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు చాలామంది కూడా ఈ కుంభరాశి వారిలో 10th exams రాసే పిల్లలు ఉన్నారు, ఇంటర్ ఎగ్జామ్స్ రాసే పిల్లలు ఉన్నారు. వారిని కష్టపడి చదివించుకుంటూ ఉంటున్నారు. కాకపోతే ఏదో ఒక చిన్న భయం వెంటాడుతుంది. మీరు ఊహించని శుభవార్త అనమాట. మీరు కోరుకున్న మార్కుల కంటే కూడా మీ బిడ్డలకి ఎక్కువ మార్కులతో ఉత్తీర్ణతతో పాస్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది నిజంగా మీకు గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకంటే దీనివల్ల మీ యొక్క అంటే పరువు అనేది ఇంకాస్త ఎక్కువగా పెరుగుతుందనమాట. మీ రెస్పాన్సిబిలిటీస్కి ఒక గౌరవం అనేది ఏర్పడుతుందనమాట. సో ఖచ్చితంగా ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. ఇక మూడవది ఏంటి అంటే కనుక, ఎప్పటి నుంచో మీరు గోల్డ్ అనేది తెచ్చుకుందాము అంటే మీ దగ్గర డబ్బు ఉంది, డబ్బు ఉంచుకొని గోల్డ్ తెచ్చుకుందామా లేదా ఇట్లా సేవ్ చేసుకుందామా అని చెప్పి ఆలోచిస్తున్నారు. అయితే ఖచ్చితంగా మీరు ఆ గోల్డ్నైతే తెచ్చుకునే అవకాశం ఈ మార్చి నెలలోనే కనిపిస్తూ ఉందండి. ఇది కూడా ఒక గుడ్ న్యూస్. ఎందుకంటే తెలివైన వాళ్ళు ఎప్పుడైనా కానీ భూమి మీద బంగారం మీద పెడుతూ ఉంటారనమాట డబ్బుని. కాబట్టి ఇది కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా మీకు బంగారం కొనుక్కునే యోగం అయితే ఈ మార్చి నెలలో కనిపిస్తూ ఉంది. ఇది 3 శుభవార్తలు. ఇక నాలుగవ శుభవార్త ఏంటి అంటే కనుక, మీరు ఉంటున్న ఆ యొక్క స్థలం అంటే ఉద్యోగం చేసే వాళ్ళు కానీ ఎవరైనా కానీ మీరు ఉంటున్న ఆ యొక్క జాబుకి సంబంధించినది ఏదైతే ఉందో అది స్థల మార్పిడి జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఖచ్చితంగా మేము మాకు అక్కడ ప్రమోషన్ రావాలంటే ఉద్యోగంలో ఒక ప్రమోషన్ వచ్చే అవకాశం, అది కూడా మీరు ఊహించినంత శాలరీ అనేది మీకు పడబోతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా చేస్తున్న వృత్తి ఏదైతే ఉందో, ఏ పనిలోనైనా ఉండనివ్వండి, ఏ వర్క్లోనైనా ఉండనివ్వండి, మీరు చేస్తున్న ఆ వృత్తిలో మీకు రెట్టింపు ఆదాయం అనేది కలిసి రాబోతుంది అనమాట. అంటే ఉద్యోగపరంగా చేసుకునే వాళ్ళకి ఉద్యోగంలో ప్రమోషన్స్, లేదా వ్యవసాయం చేసే వాళ్ళకి వ్యవసాయంలో పంట ఎక్కువగా ఉండి అధిక రాబడి రాబోతుందని చెప్పి ఏదైనా మీరు చేస్తున్న పనిలో మీకు రెట్టింపు ఆదాయం కనిపిస్తుంది. ఇది కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ విధంగా 4 శుభవార్తలు అయితే మీరు ఇప్పుడు విన్నారు. ఇక ఐదవ శుభవార్త వచ్చేసేసి, మీరు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో కుంభరాశి వారు, మాకు తగ్గ జోడీ రావాలి, మాకు మంచి ఈడు జోడి ఉండి మంచి శాలరీతో కొంచెం వెనకమాల ఆస్తి ఉండి మాకు మంచి సంపాదనతో మాకంటూ మా పార్ట్నర్ రావాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారు, వివాహ యోగం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ వివాహ యోగం అనేది మీకు ఖచ్చితంగా ఇప్పుడు కలిసి రాబోతుందన్నమాట. సో ఇది నిజంగా గుడ్ న్యూస్ అండి. వివాహం అంటే జీవితంలో ఒక పార్ట్ అనమాట. ఇప్పుడు మనిషి పుట్టుక అనేది మనకి తెలిసి మనం పుట్టము, మనకు తెలియకుండానే మనం పుట్టినప్పుడు మన తల్లిదండ్రులు సంబరం చేసుకుంటారు. కానీ వివాహం అనేది మనకు తెలిసి మనం సంబరంగా జరుపుకునే వేడుక అనమాట. ఆ వేడుక కూడా ఒక శుభవార్త లాంటిది. ఇది జీవితంలో ఒక మలుపు అనమాట, ఒక టర్నింగ్ పాయింట్ అనమాట వివాహం అనేది. సో ఆ వివాహం కూడా మీకు వివాహ యోగం అనేది కలిసి రాబోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఈ 5 శుభవార్తలు అయితే మీరు ఇప్పుడు ఖచ్చితంగా ఈ మార్చి నెలలో వింటారు. కొన్ని జరుగుతాయి కూడాను, అందరికీ జరుగుతాయి అని అంటే అందరిలో ఒక 100% కుంభరాశి వారు ఉంటే కనుక ఒక 70% వారికి మాత్రం పక్కాగా రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా జరిగి తీరుతుందనమాట. ఇంకా వచ్చేసి 10వ తారీఖు ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాము. కుంభరాశి వారికి 10వ తారీఖు సోమవారం అనమాట. ఈ సోమవారం రోజు వారు ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా బిజీగా ఉంటారు. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు వారి యొక్క వర్క్లో చాలా బిజీగా ఉంటారు. ఆ వర్క్లో వారు చేయదలుచుకున్న పనులన్నీ కూడా చేసేస్తారు. ఏవి కూడా పెండింగ్ పెట్టుకోరు. అన్ని టైంకి అయిపోతాయి. అన్ని టైంకి కంప్లీట్ చేశాము అని చెప్పి ఒక మంచి రిలాక్సేషన్ పొందుతారనమాట. వృత్తిపరంగా ఆదాయం అనేది చాలా బాగుంటుంది. ఇంకా విద్యార్థులకు కూడా చాలా బాగుంటుందండి. ఇక సినీ రంగ పరిశ్రమల వారికి, వ్యవసాయం చేసేవారికి, ఏదన్నా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారందరికీ కూడా చాలా బాగుంటుంది. ఎటువంటి నష్టాలు అనేవి జరగవు. లవర్స్ పరంగా కూడా చాలా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఓవరాల్గా అయితే 10వ తారీఖు చాలా హ్యాపీగా స్మూత్గా గడిచిపోతుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవన్నమాట. ఇక 11వ తారీఖు మంగళవారం విషయానికి వస్తే ఈరోజు కూడా మీరు ఉదయం నుంచి మధ్యాహ్నం 3:30 వరకు వర్క్ టెన్షన్లో చాలా అంటే చాలా బిజీగా ఉంటారనమాట. ఆ వర్క్లో ఒక చిన్న పని మీకు జరగలేదు అని చెప్పి సాయంత్రానికి కొంచెం డిసప్పాయింట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇంకా దీనివల్ల మీరు పై అధికారులు ఎవరైతే ఉన్నారో వారు ఇంకా అవ్వలేదా, కంప్లీట్ అవ్వలేదా అని చెప్పి కొంచెం మిమ్మల్ని కసురుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. దీనివల్ల కొంచెం ఏదైనప్పటికీ వర్క్లో ఒక చిన్న టెన్షన్ వల్ల అయితే మీరు ఖచ్చితంగా బాధపడతారు 11వ తారీఖు. ఇక అది పెద్ద రిస్క్ ఏం కాదు, దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరమే లేదనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసేసి ఆ యొక్క విద్యార్థులకు ఏదైతే ఉందో విద్యార్థుల పరంగా అయితే ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చండి. చాలా బాగుంటుంది. సంతాన పరంగా బాగుంటుంది, భార్యాభర్తల మధ్య అనుకూలత బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది. ఓవరాల్గా అయితే చాలా బాగుంటుంది. ఆ వర్క్లో కొంచెం చిన్న టెన్షన్ తప్ప మిగతాదంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక 12వ తారీఖు వచ్చేసేసి బుధవారం రోజు. బుధవారం రోజు అయితే చాలా చాలా టెన్షన్స్ అయితే ఉంటాయి. అంటే వృత్తిపరంగా చాలా టెన్షన్స్ ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు. వృత్తిపరంగా అయితే కొంచెం టెన్షన్ పడినాయి సాయంత్రానికి ఏంటంటే దానివల్ల కొంచెం డిసప్పాయింట్ అయిపోయి దాని గురించి ఆలోచించి కొంచెం స్ట్రెస్ ఎక్కువగా అవుతూ ఉంటారనమాట. ఈ స్ట్రెస్ వల్ల ఏమవుతుందంటే కొంచెం మైగ్రేన్ నొప్పి, కొంచెం మెడ నొప్పులు ఇవైతే వస్తాయన్నమాట. కాబట్టి ఆ వర్క్ టెన్షన్ కొంచెం తగ్గించుకోండి. ఇక ఓవరాల్గా విద్యార్థుల పరంగా బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది, భార్యాభర్తల మధ్య అనుకూలత బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది అనమాట. లవర్స్ కూడా చాలా బాగుంటుంది. ఒకరినొకరు కలుసుకుంటారు. ఎప్పటి నుంచో ఫోన్లు చేసుకోకుండా ఉన్న వాళ్ళు కూడా ఫోన్లు చేసుకుంటారు. ఓవరాల్గా అంతా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చండి. చూసారు కదా, కుంభరాశి వారికి 10, 11, 12 తారీఖులలో పెద్ద నష్టాలేమీ ఉండవు. వృత్తిపరంగానే కొన్ని చిన్న చిన్న టెన్షన్లు అయితే ఉంటాయన్నమాట. ఇక అంతా బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.